హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రేపు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట కదండి, అందుకోసానికే మనము అందరం పండగ చేసుకోమని మోడీ గారు చెప్పారు కదండి. ప్రపంచవ్యాప్తంగా అంగరంగ వైభవంగా ఎక్కడ చూసినా అయోధ్య, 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 అయోధ్య. అందుకోసానికే మనం పండగ ఎలా చేసుకుంటున్నామో, మన శ్రీరాముణ్ణి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు కనుక బాలరాముణ్ణి చక్కగా కలర్స్ వేసి, పేడ నీళ్ళు చల్లుకొని చక్కగా కలర్స్ వేసి ముగ్గులు వేసుకుంటున్నామండి. వీళ్ళు మా ఇంట్లో రెంటుకున్న వాళ్ళు పైన రెంటుకుంటారు. అందరు కలిసి చక్కగా ముగ్గులు వేసుకున్నాం. చూడండి ఏ విధంగా వేసుకుంటున్నామో. మేము ఈ బాలరాముని ప్రతిష్ట అయోధ్య పండగ ఏ విధంగా చేసుకున్నామో, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో మీరు చూసేయండి. మా ఇంట్లో బాలరాముని సంబరాలు స్టార్ట్ అయ్యాయండి. మీరు ఏ విధంగా జరుపుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఈ ముగ్గంతా వేసినాక చూద్దురు కానీ అందరూ చూస్తున్నారు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. కట్ చేస్తే చూడండి ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది అండి, అద్దరిపోయింది కదా. కొత్త సంవత్సరంలో కొత్త జిలుగులతోని మనకు బాలరాముని ప్రతిష్టతోని ఎంతో ఆనందంగా ఈ ఇయరు జీవితాంతం గుర్తుండిపోతుంది. 2024లో జనవరి 22వ తారీఖు మనకందరికీ ప్రపంచంలోనే బాలరాముని ప్రతిష్ట జరిగిపోతుందండి అయోధ్యలో. చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కట్ చేస్తే మనం ఇప్పుడు మార్నింగ్ అయింది చూసేద్దాం. కట్ చేస్తే తెల్లవారింది. చూడండి, రాత్రి కన్నా ముగ్గు ఇప్పుడు ఎంతో అందంగా కనిపిస్తుంది కదా. మీకు నచ్చిందా ముగ్గు ఏ విధంగా ఉందో? ఈరోజు మనమందరం ప్రపంచవ్యాప్తంగా పండగ జరుపుకుంటున్నాం కదండి, బాలరాముని ప్రాణ ప్రతిష్ట. అందుకోసానికి అంగరంగ వైభవంగా మేమైతే గాన బాగా పండగ చేసుకుంటున్నాం. ఈరోజు మా ఇల్లు ఎంతో ఆనందోత్సాహాలతో సంతోషాలతో నిండుగా ఉంది. మా చెట్లకన్నిటి పూలన్నీ కోసి బాలరామునికి ఇంట్లో పూజ చేసుకున్నామండి. ఎంత బాగుందో తెలుసా. చాలా నా వీడియోస్ అందరు చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే లైక్స్ ఇవ్వండి, వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. చేస్తారు కదూ. ఈరోజు ఏమేమి పిండి వంటలు చేసుకున్నామో, పండగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో, మీరందరూ సాయంకాలం 5 దీపాలు వెలిగిస్తున్నారా? నేను కూడా వెలిగించుకున్నానండి. ఒకసారి మన గార్డెన్లో చూసేయండి.
హాయ్, నమస్తే, welcome to Varalakshmi Podarillu. ముందుగా అయోధ్య మందిర రామ మందిర శుభాకాంక్షలు అండి అందరికీ. చూడండి, జెండా తీసుకొచ్చినాను పైన ఎగరేయడానికి. అయోధ్య రాముడు మా ఇంటికి వచ్చేసాడు. ఇప్పుడు జెండాను పెట్టేద్దాం.
మీరు కూడా జెండా ఎగరేశారండి. నేను మిద్దె పైకి వచ్చాను జెండాను ఎగరేద్దామని. చూడండి, ఇక్కడ మా వారు జై శ్రీరామ్
తీయాలనా ఫోటో?
నేను పాట పెడతా కానీ
అనమని చెప్తున్నారు. అలాగే జై సీతారాం అని చెప్పేసి ఇలాగ జెండాను ఎగరేసినాను. మీలో ఎంతమంది ఇలాగ జెండాను
జై శ్రీరామ్ అను.
జై శ్రీరామ్, జై
ఎగరేశారో మీ ఇంటి పైన నా కామెంట్ సెక్షన్లో
జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్.
తప్పకుండా తెలియజేయండి.
ఏమో చెప్తే సీతారాం, జై
జై శ్రీరామ్, జై
జై
శ్రీరామ్
జై శ్రీరామ్, సీతారాం, జై జై
సీతారాం.
అంతేనా?
శ్రీరామ్.
ఆయన అన్నాడా జై
ఓకే, నువ్వంటాను.
ఈరోజు
సీతారాం అను.
జై సీతారాం,
ప్రపంచవ్యాప్తంగా
జై
జై
మొత్తం జై
సీతారాం, జై
సీతారాం, జై శ్రీరామ్,
శ్రీరామ్, జై
సీతారాం.
జై సీతారాం.
శ్రీరామ్ అని ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా రామనామమే జపిస్తున్నారు కదండి.
1 మినిట్ అయిందా?
చూడండి, మా మిద్దె పైన రెపరెపలాడుతూ రామ మందిరం జెండా ఎంత బాగా ఎగురుతుందో. మీలో ఎంతమంది ఇలా జెండా ఎగరేశారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీ ఇంట్లో పండగ సందడి మొదలైందా అండి? చూడండి, ఇక్కడ మా ఇంట్లో టీవీలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ మొదలయ్యింది. ఇలా చూస్తూ వంట చేసేస్తున్నానండి. ఇప్పుడు ఏమేమి వంటలు చేసుకుంటున్నామో ఈరోజు చూసేయండి. స్పెషల్ వెరైటీ పిండి వంటలు.
హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా బాలరాముని, అయోధ్య బాలరాముని ప్రతిష్ట శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు పండగ కదండి. శ్రీరాముడు 500 ఏళ్ల సంవత్సరాల తర్వాత మనకు అయోధ్య రాముడు మనకు లభించబోతున్నాడండి. చాలా ఆనందంగా ఉంది. కనుక అందరి ఇళ్ళల్లో పండగ చేసుకోవాలని చెప్పినాను కదా. ఈరోజు పొద్దు పొద్దున్నే చక్కగా ముగ్గులు వేసుకున్నాం కలర్స్ తోని, అలాగే జెండా ఎగరేసినాము. ఈరోజు పులిహోర, అలాగే పాయసము, పెరుగన్నము, వడపప్పు, పానకము దేవుడికి నైవేద్యము. 5 దీపాలు అందరు వెలిగిస్తున్నారు కదా, తప్పకుండా ఎంతమంది వెలిగించినారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తారో తప్పకుండా లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు కమ్మ కమ్మని నిమ్మకాయ పులిహోర చూసేద్దామా? రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈరోజు మనము శనగపప్పు పాయసం చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు: శనగపప్పు ఇలాగా ఉడకబెట్టి పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగా ఉడికితే చాలు. తర్వాత నిమ్మకాయ పులిహోర అన్నం వండి పెట్టుకున్నాను. పులిహోర కావాల్సిన పదార్థాలు చూడండి: పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఉప్పు, నూనె, పసుపు. ఇవండి కావాల్సినది. నిమ్మకాయలు. ఇప్పుడు మనం ముందుగా ఏం చేద్దామంటే వీటికి పాయసం చేసుకోవాలి కదా. ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నాను కుక్కర్లో. ఆ స్టవ్ మీద ఒక 2-3 గ్లాసులు వాటర్ పోసి అది పాయసానికి రెడీ చేసుకున్నాం. ఈలోపు ఫస్ట్ ఏం చేద్దామంటే అక్కడ వాటర్ పెట్టేసి పులిహోర కలుపుకుందాం. నిమ్మకాయ పులిహోర మన ఛానల్లో మామిడికాయ పులిహోర, అలాగే చింతపండు పులిహోర ఇవన్నీ ఉన్నాయి కదండి. ఈరోజు పండగ సందర్భంగా మనము నిమ్మకాయ పులిహోర చేస్తున్నాం. ఇది చూడండి, పొడి పొడిలాడుతూ చక్కగా అన్నం వండి పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ పులిహోరను తాలింపు వేసుకుందాం.
చూడండి, ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని నూనె వేడి చేసుకుందాము. ఇది పులిహోరకు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ పులిహోర ఏ విధంగా కలుపుకోవాలో మీకు చూపిస్తాను. ఇది చూడండి, వండి పెట్టుకున్న అన్నంలో పొడి పొడి అన్నము, ఇది చల్లగా అయిపోయింది. దీంట్లోకి ఒక 4 నిమ్మకాయలు ముందే కోసేసుకొని కలుపు పెట్టుకుందాం. అలాగే ఉప్పు వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపు. చూడండి, ఈ విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఇది కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఈజీగా ఉంటుంది నిమ్మకాయ పులిహోర. మా ఇంట్లో ఎక్కువ చింతపండు అలాగే మామిడికాయ ఇష్టపడతారు. ఈసారి నిమ్మకాయ పులిహోర వేసినాం. పండగ అంటేనే పులిహోర తప్పనిసరి కదండి. మీరు ఎంతమంది ఇలాగా ఈరోజు అయోధ్య రాముడు బాలరాముడు ప్రతిష్ట రోజు ఎంతమంది ఇలాగ పండగ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ముందుగా మనము ఆయిల్ వేడెక్కిందండి. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకుందాం. ఇవి ఎండుమిర్చి వేగేలోపు తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ. తర్వాత పల్లీలు వేసుకుందాం. పల్లీలు త్వరగా వేగవు కదా, చూడండి పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా చిటపటమన్న తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసుకొని కలుపుకుందామండి బాగా. మనం ఉప్పు ఇందులోనే వేసుకున్నాం కదా అన్నంలో, దీంట్లో వేయాల్సిన పని లేదు. చూడండి, ఈ విధంగా పల్లీలు ఇవన్నీ వేగే వరకు బాగా తాలింపులు వేయించుకుందాం ఈ విధంగా. చూడండి, ఇప్పుడు బాగా వేగినాయా? ఇంకా వేగలేదు. పల్లీలు ఎందుకో పచ్చిగా ఉంటున్నాయి. ఇవన్నీ వేగాలి ఫస్ట్. పల్లీలు వేగితేనే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా మెంతిపిండి వేసుకుందాం, కమ్మటి వాసన వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు పల్లీలు వేగినాయి చూడండి, కలర్ వచ్చినాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు వేసి కలుపుకొని అన్నంలో కలుపుకోవడమే. చాలా ఈజీ అండి ఈ నిమ్మకాయ పులిహోర. ఇప్పుడు మనం అన్నంలో కలిపేసుకుందాం. ఇప్పుడు చూడండి, తాలింపు వేగింది కదా, దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఆ వేడికి కొత్తిమీర బాగుంటుంది. ఇప్పుడు అన్నంలో వేసి కలిపేసుకుందాం. వావ్, ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా చూడండి నిమ్మకాయ పులిహోర. ఇప్పుడు కలిపేసుకుందాం ఇదంతా. ముందుగా దేవుడికి నైవేద్యం తీసేసుకుంటానండి ఈ పులిహోరను, ఎందుకంటే మనం ఉప్పు రుచి చూడాలి కదా. దేవుడికి నైవేద్యం పెట్టేసి వస్తా. చూడండి, నిమ్మకాయ పులిహోర రెడీ అయింది. ఇప్పుడు పాయసం చేసేసుకుందాం. పాయసానికి ఎసురు పెట్టినామండి. మనం మామూలుగా అయితే కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, మామూలుగా పప్పు అన్నీ కలిపి ఉడికించుకోవాలి. నేను ఇప్పుడు శనగబ్యాళ్ళు వేస్తున్నారు దీంట్లో. పాయసం చేసుకుంటాం, చాలా ఇష్టం అండి పాయసము. మన సబ్స్క్రైబరు ఒక అమ్మాయి కుమారి అనుకుంటా, తను
అడిగిందండి శనగబ్యాళ్ళ పాయసం చేయమని. తన కోసము అలాగే పండగ కోసం లాగుంటుందని ఈరోజు శనగబ్యాళ్ళ పాయసం చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసి బాగా మరిగించుకుందాం ఈ పాయసాన్ని. ఇది చూడండి బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వను నీళ్ళల్లో కలిపి ఆ మరుగుతున్న పాయసంలో వేద్దాం. చూడండి, నేను కుక్కర్ గిన్నెలోనే కొన్ని నీళ్లు పోసి ఇగో ఈ బొంబాయి రవ్వని ఇలాగా కలుపుకోవాలి. ఇది మరుగుతున్న పాయసంలో వేద్దాం ఇప్పుడు, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇవి పాయసం ఉడుకుతుంది కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బొంబాయి రవ్వ నీళ్ళని ఇందులో పోసేద్దాం. గడ్డ కట్టకుండా కలుపుకోవాలండి. పాయసం రెడీ అవుతుంది. ఈరోజు పాయసము కానీ శనగపప్పుతో ఏది నైవేద్యం చేసినా దేవుడికి అలాగే వేరే వాళ్ళకి పంచిపెడితే కూడా మంచిదని చెప్పి నేను ఈరోజు కొద్దిగా ఎక్కువ చేస్తున్నాను పాయసము. దీంట్లో బెల్లం వేయాలండి. ఇదంతా మరగాలి, గడ్డ కట్టకుండా ఇలాగ కలపాలి. మనం ఇప్పుడు పెరగన్నం కలుపుకున్నాము. ఇది చూడండి, పులిహోర కలుపుకోగా మిగిలిన దాంట్లోకి ఉప్పు వేసి బాగా పిసుకుదాం అన్నం. తర్వాత పాలు పెరుగు బాగుంటుందండి. ఇది దద్దోజనము అంటారు, పెరుగన్నం అంటారు, చాలా ఇష్టపడతారు మా ఇంట్లో. ఇప్పుడు ఈ అన్నం మెత్తగా పిసుకున్నాం కదా, దీంట్లో పాలు పోసుకుందాం ఫస్ట్, తర్వాత పెరుగేసుకుందాం. పాలు పోసి బాగా కలుపుకుందాం. ఇలాగా కలిపిన తర్వాత ఇప్పుడు పెరుగేసుకుందాం. ఇది చూడండి పెరుగు, గడ్డ పెరుగండి, బర్రెపాలది, తగినంత వేసుకోండి. ఇలాగ వేసి కలుపుకుందాం. కమ్మగా ఉండాలి. పాలు పెరుగు వేస్తే తింటా ఉంటే మధురంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది పెద్ద బౌల్లో ఉంది కదా, చిన్న గిన్నెలో వేసుకుందాం మనం తాలింపు వేసుకుందాం. ఇక్కడ పాయసం ఉడుకుతుంది కదండి, ఇప్పుడు బెల్లం వేసుకుందాం దంచి పెట్టుకున్న. ఇది చూడండి బెల్లం, ఈ బెల్లం వేసి కలుపుకుందాం. పాయసం తీయగా ఉండాలి, బాగుంటుంది అప్పుడే. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత మనము దీనికి కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ వేసి నెయ్యి తాలింపు వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇదేనండి శనగపప్పు పాయసం. కొద్దిగా మరగనిద్దాం ఈ పాయసాన్ని, బెల్లం వేసినాం కదా. చూడండి పాయసం మరుగుతుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు వేసేసుకుందాం. అంటే ఇప్పుడు చూడండి మనము పెరగన్నంకి తాలింపు వేసుకుందాం. ఎండుమిర్చి, తాలింపు గింజలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇది చూడండి కరివేపాకు, ఇవన్నీ పెరుగులో కలిపేసుకుందాం. వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, ఈ తాలింపు వేగింది కదా, ఈ పెరుగన్నంలో కలిపేసుకుందాం. ఇంతే, పెరుగన్నం రెడీ. ఇప్పుడు దీంట్లో దానిమ్మ గింజలు, గ్రేప్స్, అందమైన అన్నీ వేసుకుంటే అద్భుతమైన రుచితోని దద్దోజనం పెరుగన్నం రెడీ. పాలు, పెరుగు, తీయటి పెరుగు తీసుకోండి, బాగుంటుంది. పుల్లటి పెరుగు అయితే అస్సలు బాగుండదు. గట్టి పడినప్పుడల్లా మీరు పెరుగు కానీ పాలు కానీ యాడ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనము దానిమ్మ గింజలు వేసుకుందాం. ఈ పెరుగన్నంలో జీడిపప్పు అవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, కొత్తిమీరతో అలంకరించుకొని ఈ దానిమ్మ గింజలు వేసుకుందాం. నేను దానిమ్మ గింజలే ఫుల్గా వేస్తున్నాను అని చెప్పేసి జీడిపప్పు వేయలేదు. బాగుంటాయండి ఇట్లా పెరుగన్నం. చూడండి, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేయించుకోవడానికి నెయ్యి పెట్టాను చిన్న బౌల్లో. ఇది పాయసంలో వేసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుందాం. జీడిపప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్ వేసుకుందాం. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. అవి దోరగా వేగితే ఇవి బాగా వేగుతాయి. ఇప్పుడు ఇది పాయసంలో పోసేసుకుందాం. చూడండి, ఇవన్నీ వేగిపోయినాయి. పాయసంలో వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఈ పాయసాన్ని దేవుడికి ఫస్ట్ నైవేద్యంగా పెట్టేసుకొని మనం తిందామండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఈరోజు ఇవ్వండి దద్దోజనం, అలాగే పులిహోర, వైట్ రైసు, పాయసము, కొద్దిగా పప్పు చూపించలేదు, ఆల్రెడీ మన ఛానల్లో ఉందని చెప్పేసి ఇన్ని చేశానండి. ఈరోజు బాలరాముడు ప్రతిష్ట రోజు. ఇవన్నీ అండి మన వంటకాలు. మీరేం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు మనం ఏమేమి చేసుకుందామో చూసేద్దామా ఒకసారి. చూడండి, టట్టడాయ్ శనగపప్పు పాయసం, అలాగే నిమ్మకాయ పులిహోర, అలాగే వైట్ రైస్, అలాగే ఇది పెరుగన్నం. ఇవండి సాయంత్రం దీపాలు పెట్టిన తర్వాత మనము, మీరు కూడా ఎంతమంది ఎన్ని దీపాలు పెడుతున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈరోజు ఇవన్నీ నేను చేసిన వంటలండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సాయంత్రం కలుద్దాం.
హాయ్, అందరూ దీపాలు వెలిగించారండి. 5 దీపాలు. ఈరోజు మన బాలరాముడు ప్రతిష్ఠించే రోజు కదా అయోధ్యలో. అందరు దీపాలు వెలిగించారా? నేను వెలిగిస్తున్నాను. 5 కాదు 9 దీపాలు, మన ఇష్టం ఎన్నంటే అన్ని వెలిగించుకోవచ్చు. నేను బయట 5, దేవుడి దగ్గర 9 దీపాలు వెలిగిస్తున్నాను. దేవిశ్రీ గురించి చెప్పారండి, 9 దీపాలు వెలిగించుకుంటే ఆయన నవమి రోజు పుట్టారు కదా, అందుకోసానికే 9 దీపాలు వెలిగించుకోవాలి. ఎలా వెలిగించుకున్నానో పూజ గదిలో చూసేద్దాం. ఇప్పుడు ఇవి ఇంటి ముందర అలాగే తులసమ్మ దగ్గర నా గార్డెన్లో పెట్టేసుకుంటున్నాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు గడప దగ్గర అటు ఇటు దీపాలను వెలిగించుకుంటున్నాను.
చూడండి, తులసమ్మ దగ్గర కూడా వెలిగించుకుంటున్నాను. ఈ రోజు రాముడు ప్రతిష్ఠించిన రోజు పక్క కాలనీలో భజన జరుగుతుందండి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరూ శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు కదండి. నేనైతే ఇలా దీపాలు పెట్టుకున్నాను. మీరు ఎలా పెట్టుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు నేను ఇంట్లో ఏ విధంగా దీపాలు పెట్టుకున్నానో తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి అద్భుతంగా పూజ చేసుకున్నాను. చూసేయండి.
చూడండి, తమలపాకు మీద 9 సార్లు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని గంధంతో రాసి పెట్టాను. వీటిపైన దీపాలు వెలిగించుకుంటున్నాను. దేవిశ్రీ గురూజీ ఆయన నవమి రోజు పుట్టాడు కనుక 9 దీపాలు వెలిగించుకుంటే మంచిదన్నాడు. 5 దీపాలు ఆల్రెడీ ఇంటి ముందర తులసమ్మ దగ్గర బయట పెట్టానండి. ఇప్పుడు దేవుడి దగ్గర ఈ దీపాలు వెలిగించుకుంటున్నాను.
ఈ దీపాలని ఏకహారతితోనే వెలిగిస్తున్నానండి. తమలపాకుల పైన దీపం వెలిగించుకుంటే మనం ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది. చాలా మంచిది. మీలో ఎంతమంది ఇలా వెలిగించుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేయండి నా ఛానల్ని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటారు కదా.
తమలపాకు మీద శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాసి వాటిపైన 9 దీపాలను వెలిగిస్తున్నానండి. దేవిశ్రీ గురించి ఇలా చెప్పారు. ఈరోజు మనము ఎంతో అదృష్టం చేసుకున్నామండి. ఈ 2024 సంవత్సరంలో బాలరాముణ్ణి ప్రతిష్ఠించుకున్నాము అయోధ్యలే. చాలా ఆనందంగా మేము ఈరోజు పండగ జరుపుకున్నామండి. చూడండి, ఇక్కడ రాముల వారి అక్షింతలు, మాకు వచ్చిన అక్షింతలు ఇది. ఈ అక్షింతలకు జోడించి నేను ఇక్కడ కలిపి పెట్టుకున్నాను. వడపప్పు, పానకం, పులిహోర, దద్దోజనం, పాయసం ఇవన్నీ దేవుడికి నైవేద్యం పెట్టుకున్నామండి. ఇలాగా పూజ చేసుకున్నాము. ఇప్పుడు కొబ్బరికాయ కొడతాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆకులు ఇట్లా రౌండ్గా తీసి ఆకులు కూడా కనపడాలి.
ఈరోజు మొత్తం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ప్రపంచవ్యాప్తం మొత్తం జై శ్రీరామ్ అని మన బాలరాముని ప్రతిష్ఠించిన రోజు చాలా ఆనందంగా ఉందండి.
సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణీ నమస్తుతే అని దేవుడికి మంగళహారతి ఇచ్చి పూజ చేసుకున్నానండి. ఈ విధంగా మీరందరూ తల మీద అక్షింతలు వేసుకున్నారా? ఇప్పుడు మా కాలనీకి శ్రీరామచంద్రమూర్తిని ఊరేగింపుగా తీసుకొని వస్తున్నారండి. ఇప్పుడు దేవుడికి అలాగే కొబ్బరికాయ తీసుకొని మంగళహారతి తీసుకొని ఊరేగింపుకు వెళ్దాం రండి. కట్ చేస్తే ఊరేగింపు వచ్చేసింది. చూడండి, దేవుడు ఎంత అందంగా ఉన్నాడు కదా శ్రీరామచంద్రమూర్తి. ఇక్కడ అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటున్నారండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్యార్ సే బోలో జై శ్రీరామ్, సే బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రావచ్చు కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.